రాష్ట్ర ముఖ్య మన జిల్లావాసి, కడప జిల్లా వాసి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడు సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాల కాలంలో ఈ కడప జిల్లాకు ప్రొద్దుటూరు పట్టణానికి చేసింది ఏమిటి? రేపు 27వ తేదీ మరొకసారి ఆయన ప్రొద్దుటూరు పట్టణానికి వస్తున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఆ ప్రొద్దుటూరికి వచ్చే సందర్భంలో వీటికి సమాధానాలు చెప్పాలని ఆయన్ను అడుగుతున్నాం. నువ్వు కడప జిల్లా వాసిగా, కడప జిల్లా ముఖ్యమంత్రిగా నువ్వు కడప జిల్లాకు చేసింది ఏంటి? ప్రత్యేకించి మా ప్రొద్దుటూరికి ఏం చేసినావు? నువ్వు ఈ 5 సంవత్సరాలలో ఒక 10 కోట్ల రూపాయల పనులు ఎక్కడైనా చేసింటే చెప్పండి. దాదాపు 2 సంవత్సరాల కిందట నువ్వు ప్రొద్దుటూరికి వచ్చినావు. ఆ వచ్చిన సందర్భంగా ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించినావు. అది 516 కోట్ల రూపాయలకు శిలాఫలకాన్ని వేసినావు. ఈ 516 కోట్ల రూపాయలకు సంబంధించి ఎక్కడైనా ఒక్క పని జరుగుతూ ఉందా? ఏ ఒక్క పని జరుగుతుంది? అవన్నీ శిలాఫలకాలన్నీ సమాధి ఫలకాలు అయిపోయినాయి తప్పక ఒక్క పని ఎక్కడైనా జరుగుతుందా? ముఖ్యమంత్రి అనే వ్యక్తి, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఒక మాట చెప్పినా, ఒక పునాది రాయి వేసినా జరిగి తీరాల. అట్లా జరగనప్పుడు వేయాల్సిన అవసరం ఏం లేదు. మరి ప్రజలను మరి తప్పుదోవ పట్టించేదానికోసం నువ్వు 516 కోట్ల రూపాయలతో శిలాఫలకాన్ని వేసి, అక్కడి నుంచి రాజవల్లి పథకానికి పునాది రాయి వేసి, అక్కడి నుంచి నేలటూరు దగ్గర ఒక కుందు నది నుంచి బ్రహ్మసాగర్కు నీటిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్ట్ ద్వారా పంపించేదానికి ఒక పునాది రాయి వేసి, ఇవన్నీ ఒకటే రోజు చేసిపోయినావు. ఈ పనులన్నీ ఒకటే రోజు పునాది రాయి వేసి ఇవన్నీ కూడా పనులు చేస్తాము అతి త్వరలోనే నువ్వు చెప్పి పబ్లిక్ మీటింగ్లో అంతా చెప్పిపోయినావు. ఇప్పుడు ఒక్క పని చేయలే. మళ్ళా ప్రొద్దుటూరికి వస్తున్నావు 2 సంవత్సరాల తర్వాత. మళ్ళా నన్ను ఒకసారి ఎన్నికల్లో మళ్ళా మళ్ళా గెలిపించండి అని అడుగుతున్నావు. ప్రజలను అర్థించేదానికోసము, ప్రజలను ఏదో ఒక రకంగా మోసం చేసి మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే దానికోసం నువ్వు ప్రొద్దుటూరు రావడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా నువ్వేం చేసినావు 5 సంవత్సరాల దానిలోని చెప్పాలి. కడప జిల్లాను కరువు ప్రాంతంగా ఈ సంవత్సరం వర్షాలు పడక, పంటలు పండక రైతులందరూ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటే కలెక్టర్ల రిపోర్ట్లన్నీ కూడా కరువు ప్రాంతంగా వర్షాలు లేవు, వర్ష శాతం చాలా తక్కువగా ఉంది, జిల్లాలో జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్పి కలెక్టర్ల రిపోర్ట్లు వాళ్ళన్నీ పోయితే కూడా నువ్వు ఖాతరు చేయలే. మేమందరము చాలాసార్లు కరువు ప్రాంతంగా ప్రకటించండి, వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్నాము, రైతులందరూ పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము ఉంటున్నాం. కాబట్టి ఇవన్నీ కరువు ప్రాంతంగా ప్రకటిస్తే కొంత ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత ఆర్థిక సాయం అందుతుంది రైతులకు అనే మేమందరము చాలాసార్లు పర్యాయాలు ఆయన చెప్పడం జరిగింది పత్రికల ద్వారా. కానీ ఆయన ఏమీ పట్టించుకోవడం లే. కారణం ఏముంది? నా జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించుకుంటాను అనేది ఆయనకు సిగ్గుగా ఉంది. నా జిల్లాలో నేను కరువు ప్రాంతంగా ప్రకటిస్తే, ముఖ్యమంత్రిగా నేను పులివెందుల వాసిగా, కడప జిల్లా వాసిగా ఉండి కరువు ప్రాంతంగా ప్రకటిస్తే సిగ్గుపడుతున్నాడు ఆయన. ఎందుకో వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా రండి, వాస్తవాలు ప్రజలకు తెలియాలా. ప్రజలకు నువ్వు ప్రకటించకపోయినా ప్రజలకు తెలుసు కరువు వచ్చింది, పశుగ్రాసం లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంటలు లేకపోయింది. పైగా ఈ సంవత్సరం కేసీ కెనాల్కు నీళ్లు రాలే. దాదాపు 35-40 వేల రూపాయలు, 40,000 ఎకరాలు బాగా కేసీ కెనాల్ కింద ఆయకట్టు ఉంటే, రాజోలి ఆయకట్టు కింద దాదాపు 92,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. 92,000 ఆయకట్టులో ఒక ఎకరా కూడా నీళ్లు రాలే. మరి నువ్వు కరువు ప్రాంతంగా ప్రకటించేదానికి ఏంటి నీకు ఇబ్బంది? అంత సిగ్గెందుకు? ఉన్నపడిన వాస్తవాలు చెప్పాలని. మళ్ళా నువ్వు ఒకసారి ప్రొద్దుటూరు ఎమ్మెల్యేని గెలిపిమని ప్రజలను అర్థించడం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు సంపాదించుకునేదే కాక కేవలము ఎస్సీ ఎస్టీ గవర్నమెంట్ భూములు గోపారం మైలవరం కాలువ ఆక్రమించినాడు, గోపారం దగ్గర ఒకటి కాలువ బంజేరును ఆక్రమించినాడు. నీకు ఈ చిన్న చెట్టిపల్లె దగ్గర వాళ్ళను గోడౌన్లు భూములు 13 ఎకరాల భూమి ఈ గోడౌను నీకు నువ్వు కొనుక్కొని వాళ్ళకి అమ్ముకునేవు, వాళ్ళకు డబ్బులు కట్టలే.